వికారాబాదు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రసీతో మాతో పాటు పార్టీ సీనియర్ నాయకుడు వేణుగోపాల్ రెడ్డి అన్న మండల టౌన్ ప్రెసిడెంట్ గోపాలన మా పార్టీ మండల ప్రెసిడెంట్ మైపాల్ రెడ్డి గారు అదేవిధంగా దాదూరు పార్టీ ప్రెసిడెంట్ శ్రీకాంత్ రెడ్డి గారు అదేవిధంగా మాజీ మార్కెట్ కండ్ చైర్మన్ అదే అదేవిధంగా వికారాబాద్ పట్టణ జనరల్ సెక్రటరీ మల్లికార్జున వికారాబాద్ టౌన్ వర్కింగ్ ప్రెసిడెంట్ సుభాన్ రెడ్డి అన్న మా వికారాబాద్ మండల ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ సీను పాల్గొంటున్న అందరికీ కూడా నమస్కారం ఈరోజు వికారాబాదు జిల్లా లోపల రాజకీయమైనటువంటిది ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేస్తున్నటువంటి పార్టీగా ఎక్కడికక్కడ నిలదీస్తున్నటువంటి పార్టీగా ఒక ప్రతిపక్ష బదులో బీఆర్ఎస్ పార్టీ ప్రపంచం ముందుకు పోతూ ఉంది ఈ క్రమంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు భవిష్యత్తులో జరిగినటువంటి ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ పార్టీ తమదైన శైలిలో కూడా పనిచేస్తుందని చెప్పేసి తెలియస్తూ మొన్న బీజేపీ నాయకులు నందు అనేటటువంటి వ్యక్తి బీజేపీ పార్టీ జిల్లా స్థాయి సర్పంచుల సన్మాన కార్యక్రమం జరిగింది దానికి జిల్లా అంటే మొత్తం పరిగెత్తాడు చూడగా మొత్తం కానీ అక్కడ జరిగినటువంటి పరిస్థితిలో నందు అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ ఆయన జిల్లా కార్యక్రమాల గురించి ఆయన పార్టీ సర్పంచాల గురించి మాట్లాడకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ గురించి మెత్కాల ఆనంద్ వ్యక్తి గురించి ఆయన మాట్లాడారు ఈ విషయాలు చాలా తీవ్రంగా ఖండాను నందుకు హెచ్చరిక కూడా జారీ విషయం ఏమిటంటే నందనే వ్యక్తి గతంలో సంజీవరావు ఎమ్మెల్యే ఉన్నప్పుడు బాలమాల అనే వ్యక్తిని పట్టుకొని నువ్వు పార్టీలో చేరి ఆ పార్టీకి టికెట్ కావాలని చెప్పేసి నువ్వు పైరావ చేసి ఏ రకంగా నువ్వు ఆ స్థాయి వరకు మీద వరకు ఎంతమైన తెలుసు నీ చరిత్ర అందరూ తెలుసు ఒక విషయం రెండవది టీఆర్ఎస్ పార్టీలో ఉండి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో పార్టీలో ఉండి ఎవరికి టికెట్ ఇచ్చినా నేను పనిచేస్తాను నీకు కావాలని అడిగిన తప్పు లేదు నీకు రాలేదు ఎవరికి ఉన్నా పని చేస్తా అని చెప్పేసి పై స్థాయి నాయకులు చెప్పి నువ్వు పార్టీలో ఉన్నావు కానీ తీర రోజు నువ్వు చేసింది పార్టీలో ఉండి టీఆర్ఎస్ పార్టీ తిండి తినుకుంటూ టీఆర్ఎస్ పార్టీ కడు వేసుకొని వెతికాననే వెతుకుని వ్యక్తిని ఒడగొట్టడానికి నువ్వు ఎంత కుట్రపడినటువంటి విషయము పల్లెల్లో ఏ ఆడపడుచు అడిగినా కూడా ఇవ్వాలని చెప్తారు అలాంటి చరిత్ర అనేది ఈరోజు ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత నువ్వు బీజేపీ పార్టీలో జాయిన్ అయినావు ఇప్పుడు బీజేపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా ఇప్పుడు నువ్వు గెలువ తెలుసు కానీ మళ్ళా మెతారానికి గెలువదు చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళకు ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ వాళ్ళకి ఇమేజ్ వచ్చే విధంగా ఈరోజు నువ్వు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి గతంలో బీఆర్ఎస్ లో ఉండి బీజేపీ బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా పనిచేసినావు కాంగ్రెస్ గెలవనికి నేను తోడ్పడ్డవు నీతో పాటు కొంతమంది ఇంటి ఉండి పార్టీలో ఇప్పుడు బీజేపీ పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా చెప్పుకుంటూ మళ్ళీ కాంగ్రెస్ మీద ఒక మాట మాట్లాడకుండా మెక్కనందు తా వేసి మాట్లాడడం వల్ల మళ్ళీ అధికార బాధ గెలవగలడు బీఆర్ఎస్ గెలవగల కాంగ్రెస్ గెలవాలి నేనైనా ఎట్లయితే గెలవాలనేటువంటి నీ ఎత్తుగడలు ప్రజలకు అర్థం అయితే ఉన్నాయి కాబట్టి కబర్త నువ్వు ఆనంద గురించి మాట్లాడే విషయాలన్నీ నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ స్పీకర్ ఎమ్మెల్యే గారితో నువ్వు లోపల పోయి నువ్వు ఆయనకి అడుగులో అడుగులొత్తి నువ్వేమే బైరా చేసుకుంటావు మనం తెలుపుదనుకుంటున్నావా నువ్వు ఇండైరెక్ట్ గా మొత్తం గత ఎన్నికలలో కాంగ్రెస్ సపోర్ట్ చేసినావు పార్టీలో ఉండి విచితా ఇప్పుడు బీజేపీలో ఉండి బీజేపీ ద్రోహం చేస్తున్నావు ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్ లాగా తయారైనవు ఈ రోజు స్పీకర్ గారికి నువ్వు అన్ని బైరాలు వేసుకొని షార్ట్ షార్ట్ గా ఏమీ వేసుకుంటావు తెలుసు కాబట్టి నీ చరిత్ర ఒక పార్టీ గురించి మాట్లాడేది కాదు పార్టీ అనే వ్యక్తి మనిషి అనేటోడు చీము నిద్ర ఉన్నాడు ఒకటి పార్టీలో ఉన్నప్పుడు నష్టం వచ్చినా కష్టం వచ్చినా టికెట్ వచ్చినా రాకపోయినా ఒకటే పార్టీలో ఉండాలి తల్లిలో ముందు గుర్తొద్దు కాబట్టి నువ్వు గతంలో బీఆర్ఎస్ లో ఉండి కాంగ్రెస్ లో గెలిపేలా ప్రయత్నం చేసిన ఈరోజు బీజేపీలోకి వచ్చి బీజేపీ పార్టీ నాశనం చేసి మళ్ళీ అదే కాంగ్రెస్ లో గెలిపేయాలని చేస్తున్నావు నీ నీచమైన చరిత్ర అది నన్ను నువ్వు గుర్తుపెట్టుకో ఒక విషయం ఇక రెండో విషయం వికానంద్ ఎవరికి డబ్బులు ఇవ్వడు ఎవరు సాయం అని చెప్పినావు ఇప్పుడు మీ ఎంపీ విశ్వేశ్వర దగ్గర దేశంలోనే అత్యంత పోలీసులు విశ్వేశ్వర రెడ్డి గారు కదా నక్షల కోపలై తెచ్చి మొత్తం వికారాబాద్ జిల్లా మొత్తం పచ్చిపోయిన మరి కాబట్టి అవి అవసరమైన విషయాలు నీ స్థాయి ఎక్కువ నీ స్థాయి వరకే నీ మాట్లాడు వివకానంద్ కూడా ఆయన మాట్లాడుతున్నాడు హరీష్ రావు గారు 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 మీరు మెత్నందేయండి జిల్లా అధ్యక్షుడు నీకు ఎందుకు రాయ్ మెదికానంద్ అయిన వ్యక్తి గతంలో పాటలు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ నాకు జిల్లా అధ్యక్షుడు కావాలని వీలాక వందల మంది నేసుకొని తాపి తినబెట్టి కేసీఆర్ దగ్గర పోయి పైరావు చేసుకోలేదు కేసీఆర్ గారు పిలిచి ఆనందం నువ్వు జిల్లా అధ్యక్షుడు నమ్మకంగా పిలిచి ఇస్తే తీసుకునే వ్యక్తి ఈ రోజు కూడా కేసీఆర్ నేను ఇంకో వ్యక్తికి మాట్లాడే వ్యక్తి కాదు రమశించడం జరిగినటువంటి కార్యకర్త ఓ చదువుకున్నటువంటి మంచి జ్ఞానం ఉన్నటువంటి ఆయన చిల్లర విషయాలలో పల్లెర విషయాలు ఆయన కోడు కాబట్టి వచ్చే కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు మీ కూడా చిల్లరగా అన్ని అలవాటు అన్ని ఆఫీస్లో ఉండి ఈరోజు వాతానా రేపు కొంతానా ఈ పార్టీలో ఉండి ఇంకో పార్టీ సపోర్ట్ చేసుకుంటూ ఇప్పుడు బీజేపీలో ఉండి స్పీకర్ కు మనకు నీలాంటి చరిత్ర ఇచ్చిన ఆయనకు రాదు ఆయన మీద ట్రైనింగ్ కాబట్టి మీరు మాట్లాడగలుగుతారు ఆయన మీద కాబట్టి కబర్ధార్ ఇంకా ఎక్కువ మాట్లాడితే మాత్రం మీ చరిత్ర అంతా బట్టలిపితాము నీకు దమ్ముంటే బీజేపీ పార్టీ గెలిపించుకునే ప్రయత్నం చేయి బీజేపీ పార్టీ గట్టి పోట్లాడు బీజేపీ పార్టీలో బాధపడుతున్నారు మాకు ఫోన్ చేస్తున్నారు మా పార్టీలో రాకు రెండు గ్రూపులు ఉన్నాయండి వచ్చిన ముప్పై గ్రూపులు అయినాయి దాని ఊరు దో గ్రూపు వాళ్ళ ఊరు దో గ్రూపు మండలం మొత్తం గ్రూపులు చేస్తున్నాడు వీడు అని వాళ్ళు బాధపడుతున్నారు ఒకటి తెలుసు బీజేపీ పార్టీ గురించి బీజేపీ పార్టీ ఒక సిద్ధాంతమైన పార్టీ దానికి ఒక విధానమైన పార్టీ విద్యుత్తో బేస్గా ఉన్నటువంటి పార్టీ వాళ్ళు ఏదైనా ఎన్నికలు వచ్చినా ఏదైనా వాళ్ళ విధానం వచ్చినప్పుడు అవసరమైతే బీజేపీ పార్టీ ఉంటే బీజేపీ పార్టీ పోటీ వేసుకుంటారు ఇంకా వేరే పార్టీకి వేస్తారు కానీ సక్సెస్ వాళ్ళు కాంగ్రెస్ వెళ్ళారు అంత అవసరమైతే నోటా చేస్తారు వాళ్ళు బీజేపీ పార్టీ చరిత్ర అది బీజేపీ పార్టీలో ఇప్పుడున్నటువంటి పార్టీలో చాలా మంది సీనియర్లు తో సంబంధం ఉండి ఎన్న తరబడి ఎన్ని అవకాశాలు వచ్చినా కూడా బీజేపీలో ఎప్పటికప్పుడు వికారవాదం ఉన్నారు వాళ్ళ ఒకటే సిద్ధాంతం బీజేపీ రోజు కాంగ్రెస్ పార్టీ స్పీకర్ మెప్పు కోసం స్పీకర్ గెలిపే అని ఉద్దేశంతో మెత్తాలని దిక్తే మళ్ళీ రాబోయే కాలంలో మెత్కా గెలవాలని చెప్పేసి నీ జిల్లా రాజకీయాలని ఈ రోజు మీ బీజేపీ పార్టీలు బాధపడుతున్నాం పార్టీ కొద్దితాకాటీ కాంగ్రెస్ కాంగ్రెస్లతో పైగా చేసుకుంటున్నారని చెప్పేసి నవ్వుతా ఉన్నావు కాబట్టి నీ చరిత్ర అది అందుకే ఇంకొకసారి ఆనందమే మాట్లాడితే కబర్ధ నీ స్థాయి నువ్వు ఉంచుకొని మాట్లాడు కాబట్టి ఇప్పటికైనా సరే మెత్కానది గురించి కానీ ఆయన జిల్లా పార్టీ గురించి కానీ నీకు మాట్లాడ లేదు గతంలో నీ పార్టీలో ఉన్నప్పుడు పట్టణంలో క్యాంటైన్ పెట్టుకొని తిరిగి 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 మీద తిరిగి మీద తిరిగి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినాం గతంలో పాటు ఉన్నప్పుడు బాల బాలైన వ్యక్తిని పట్టుకొని తిరిగి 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 పార్టీకి రాశి ఈ రోజు మళ్ళీ నువ్వు బీజేపీలో ఉండి బీజేపీ పార్టీలను పట్టుకొని ఈ రోజు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తా ఉన్నావు నీ ఎందుకంటే నీ జిమ్మిక్ ఎట్లయితే అనంతరం వ్యక్తి ఉన్నా లక్షలతో నోడిపోలేదు లక్షలతో నోడిపోలేదు ఇష్టం పదివేల ఓట్లు అందులో ఇంకొక ఐదు వేల ఓట్లు వస్తాయి ఎమ్మెల్యే అయినప్పుడు మీ ఇంతమంది ఇంటి దొంగలు చేసినా కానీ కూడా డిఆర్ఎస్ పార్టీ ఇక్కడ రైతికంగా గెలిచింది తర్వాత ఒక గెలిచింటూ మీ జిమ్మికులు మీరు ఏదైతే అమలు పోయి ఇతర పాటలతో లోపాయి కారేసుకున్న ఇంటి దొంగలు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఇన్ని ఏసిన జస్ట్ ఐదు వేరదు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రాగాలని ఆనందం గెలవాలని భయపడినట్టు నేను చెప్తా ఆనంద్ సార్ కూడా సార్ నెక్స్ట్ కూడా మనం నందు నేమాలదు ఏం వాళ్ళు నేను కూడా చెప్తాను భయపడకు ఆనంద్ సార్ నీ గురించి ఆయన టార్గెట్ చేయడు ఒక మనసులో చేయడు చేస్తే మీరు అందరు మిగిలకూరున్నప్పుడు ఇతర పాటలు కూడా ఎవరికి వెళ్ళకూడదు కానీ అటువంటి చరిత్ర అనేది కాదు ఆయన ఏంటంటే అభివృద్ధి ప్రజలు నీతో నేను పోగ్రాము ప్రజలకు అందుబాటులో ఉండాలంటే చదువుకున్న వ్యక్తిగా ఆయన కాబట్టి బయటపాటు అవసరం లేదు కానీ నీ సిద్ధస్తుంటే బీఆర్ బీజేపీ పార్టీని కొలోపతం చేసుకో బీజేపీ పార్టీని గెలిపించుకో కానీ నువ్వు కాంగ్రెస్ మడుగులొత్తి అడుగులొత్తి పైరాపల్ చేసుకోవటప్పుడు దండాలు పెట్టుబడి పనిచేయ ప్రజలు గమనించరు నెక్స్ట్ గతంలో బిఏ బీజేపీ పార్టీకి ఉన్న నవీనప్పుడు ఏడు వచ్చినాయి కానీ ఇప్పుడు నువ్వు తోని కలిసి నడుస్తున్నావు కాబట్టి కాంగ్రెస్ నీ లోకర ఒప్పందానికి రేపు ఇంకా ఆ రావు గుర్తుపెట్టుకో అని చెప్పి మీకు ఇన్ని ఓట్లు వచ్చినాయి మీరు తాడుస్తారు గూడో ప్లేస్ ఉన్నారు మీరు అని చెప్పేసి నన్ను మాట్లాడినారు అసలు బీజేపీ అనే మొన్న సర్పంచ్ ఎలక్షన్లో బీజేపీ అనే వ్యక్తులని ఎన్ని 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 గ్రామ పంచాయతీలు మా దగ్గర ఉన్నాయి ముప్పై నాలుగు గ్రామ పంచాయతీ సాధన ఉండదు ఎన్ని కంటెస్ట్ వాళ్ళ క్యాండిడేట్ ఉన్నారు వాళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చినాయి ఫస్ట్ ఆయన అదే ఆయన గుర్తు చేసుకుంటే బాగుండేది ఆయనకు వచ్చింది మొత్తం పన్నెండు వందలు వెయ్యి పన్నెండు వందల నోట్లు వచ్చినాయి మండలు మొత్తం నిలబడ్డ క్యాండిడేట్ ఆయన విమర్శించడం అనేది కరెంట్ అఫేర్ పద్ధతి మద్దతు కాదని మేము అనుకుంటున్నాము ఇక ఆయన వ్యక్తిగతంగా విమర్శిస్తే వ్యక్తిగతంగా విమర్శిస్తే ఆయన తలెత్తి పెట్టుకోవాలి కూడా ఆయన ఆయనకే తెలియదు కానీ ఒక విషయం ఏదైతే ఇప్పుడు మా దారు దారుమో పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు ఎవరైతే క్యాండిడేట్ మేమైతే ప్రతి ముప్పై ముప్పై నాలుగు గ్రామపంచ ముప్పై గ్రామపంచేట్ సర్పంచ్ క్యాండిడేట్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖర్చు చేయడానికి కంటెంట్ చేసినాం అది ఓడిపోతే మరి వాళ్ళు ఎంతమంది కంటెంట్ చేసారు సొంత ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారో బీజేపీ పార్టీ ఉన్నారో ధోర్నాల్లో ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ పెడితే కాంగ్రెస్ బీజేపీ కలిసి ఒకటే క్యాండిడేట్ పెట్టింది అది మీ చిత్తశుద్ధి ఏదైనా ఉంటే ప్రతిపక్షమే కాకుండా ఏదైనా అధికార పార్టీ మీద మాట్లాడుతున్నావు నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ నువ్వు ఎవరి మీద విమర్శించాలో ఎవరి మీద మాట్లాడే నీకే తెలియదు ఎట్లా ఎమ్మెల్యే అవుతావా ఉండాలి తెలివి కనీసం ఇంత బుద్ధి జ్ఞానం ఉండాలి ఉన్నాడు విధంగా మాట్లాడు ఏదైనా చూసి వ్యక్తిగతం కాకుండా రాజకీయంగా విమర్శించు దాన్ని తప్పు ఎవరు కూడా తప్పు పడ్డమో దాన్ని మాట్లాడితే అంటే మేము కూడా అంగీకరిస్తాం వ్యక్తిగతంగా అనేది కరెక్ట్ కాదు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆనంద్ సార్ పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు నేను దాచిఎస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నా ఆ రోజు ఇదే నందు పార్టీ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా పార్టీలో ఉండి నువ్వు మీటింగ్ అని చెప్పి నన్ను మాట్లాడు నేను చెప్పిన ఒక పార్టీ అధ్యక్షుడు నేను మండల పార్టీ అధ్యక్షుడిని నన్ను మీటింగ్ పెట్టొద్దు అనడానికి నువ్వు ఎవరు నువ్వు పార్టీలో ఉండి పద్ధతి కాదు సరే నేను మీటింగ్ పెడతాను నువ్వేం చేస్తావచ్చు చూడంటే కొంతమంది వ్యక్తులను తాపి మీటింగ్ను డిస్టర్బ్ చేసి దాన్ని రచ్చ చేయాలని చెప్పి చూసిన పరిస్థితి మనం అందరం కూడా పెద్ద చూసినాం హన్మోహన్ రెడ్డి నా దగ్గర కూడా కొంతమందికి డబ్బులు ఇచ్చి వాళ్ళు కూడా మీరు గడబి డిస్టర్బ్ చేసి మీటింగ్ జరగకుండా పార్టీ చేయాలని చెప్పి మాట్లాడే ఆ రోజు పరిస్థితిలో కార్యకర్తలు అందరూ కూడా వెంటబడి మీ ఊరు గ్రామస్తుని కానీ నిన్ను కానీ వ్యక్తించిన వాళ్ళందరూ కూడా వెంటబడితే మళ్ళీ మేమే కాపాడి మిమ్మల్ని పరిస్థితి మనం ఒకసారి ఆలోచించాలి నేను ఉద్యమకారుని పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నా మాకేదో అన్యాయం జరిగిందని చెప్పి మాట్లాడినా మరి మీరు ఆ రోజు టికెట్ ఇచ్చిన తర్వాత వ్యతిరేకిచ్చిన తర్వాత మీరు అందరూ కూడా చంద్రశేఖర్ సింహం పార్టీ నుంచి వెళ్తే మీరు సింహం పార్టీకి ఎంతమంది బీఆర్ఎస్ పార్టీలో గతంలో ఉన్నారో అమ్ముడు మాకు తెలుస్తుంది ఎంతమంది డబ్బులు తీసుకొని సింహం పార్టీలో పోయి ఎవరైతే గతంలో టీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా సింహం పార్టీకి తమ అక్కడ పనిచేసి గతంలో మేము తెలుగుదేశం నుండి బీఆర్ఎస్లో కలిసి మేము బీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి ఆ రోజు కు దారు మండలం నుంచి మెజార్టీ ఇచ్చి దాని తర్వాత నెల రోజులపన సర్పంచ్ ఎలక్షన్ జరిగినాయి నువ్వు మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడితే ఏం మాట్లాడవు ఇరవై రెండు మంది సర్పంచ్లు బీఆర్ఎస్ గెలిపించుకున్నాడు నువ్వు నీ టీం అంతా నువ్వు ఒక్కడో ఇక్కడ నువ్వు పేరుకే కానీ నీ టీం అంతా కూడా సింహం పార్టీకి పనిచేస్తే జనవరి ఇరవై తారీఖు డిసెంబర్లో ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే ఇరవై తారీఖు జనవరిలో మనకు సర్పంచ్ ఎలక్షన్ అయితే నువ్వు ఇరవై రెండు మంది సర్పంచ్ లో గెలిపించినట్టు మరి నువ్వు ఏ పార్టీ నుండి గెలిపించినావు సింహం నుండి సింహం సింహంలో సపోర్ట్ చేసి గెలిపించినావు బీఆర్ఎస్ పార్టీలో ఆర్ ఎమ్మెల్యే గెలిచిండి మేము పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాం అందరూ మండల నాయకులు అందరం కలిసి ఇరవై రెండు మంది సర్పంచులు మేము గెలిపించుకుంటే నేను గెలిపించిన మా పార్టీని ఎంతవరకు సమంజసం ఈరోజు మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మండలం ఇరవై ఎనిమిది వేల ఓట్లు పోలైంది ఇరవై ఎనిమిది వేల ఓట్లలో పన్నెండు వేలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వస్తే పదివేల ఓట్లు టిఆర్ఎస్ పార్టీ నిలబెట్టిన అభ్యర్థులకు వచ్చింది కొంతమంది అక్కడ కొన్ని ఊర్లలో సమీకరణాలు బట్టి ఇతర అంటే ఏ పార్టీ వేసుకోకుండా నూట నాలుగు వేల ఓట్లు వచ్చింది నీ పార్టీ బీజేపీ అభ్యర్థులు నాలుగు ఊర్లలో ఆడితే ఐదు వందలు ఆరు వందలు నిలబెట్టి మొత్తం కలిపి పన్నెండు నుంచి పదిహేను వందల ఓట్లు వచ్చింది నేను టీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ సర్పంచులు గెలిపించిందని మాట్లాడుతున్నాను ఆ గెలిచిన సర్పంచుల ఏదైనా పార్టీ విషయాలు మాట్లాడినప్పుడు తనకు సంబంధించిన తన సొంత పార్టీ గురించి మాట్లాడితే వాళ్ళు అర్థం ఉంటది గురించి మాట్లాడడం నీ రెసిట్రేషన్ ఇస్తున్నది అనేది అంటే ప్రత్యేక పర్సనల్ ఈగో పర్సనల్ ఏమంటారు పగ ఉంది తప్పిస్తే నీ ఒక పార్టీ కోసం పనిచేసినట్టు నువ్వు డెక్క ఈ వికారాబాద్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి సంబంధించిన మాట నీ దగ్గర ఏమి లేదు ఎందుకంటే ఎవరైనా ఏదన్నా అడగాలన్నా ఏమన్నా విమర్శించాలన్నా అధికార పక్షం ఏం చేస్తున్నది ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నువ్వు అధికార పక్షాన్ని ఎన్నడన్నా నిబంధించినావా అది మర్చిపోయి ఆనంద్ ఇంత దంపాయించాడు ఆనంద్ ఆ పార్టీని సర్గ చేస్తలేడు అని చెప్తున్నాడు ఇప్పుడు రెండు మూడు నెలల కింద మీ బిజెపి పార్టీ జిల్లా అధ్యక్షుల విషయంలో ఏమైంది మరి బీఆర్ఎస్ పార్టీలో ఏమైనా అయిందా జిల్లా అధ్యక్షుడితో కదా చెప్పి చెప్పిన అసలు నీకు ఏం అవసరం ఉందా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాట్లాడుతున్నావు ఫస్ట్ ఆ గుర్తు పెట్టుకో నీకు ఏదైతే ప్రిస్టేషన్ ఉందో అది మాటగా చూపిస్తే మేము ఏం చేస్తాం నీకు చేయాల్సింది బీజేపీ పార్టీ నువ్వు బీజేపీ పార్టీలో నీకు సత్తా ఉంటే నువ్వు బీజేపీ పార్టీలో రేపు ఎమ్మెల్యే టికెట్ తీసుకోరా ఇదే ఆనంద్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉంటాడు మరి నువ్వు బీజేపీ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వస్తావా నువ్వు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తావా ఫస్ట్ నువ్వు నిర్ణయించుకోవాలి ఇటు ఆ వికారపత్ర ఇంత అభివృద్ధి లోపల ఎక్క అందరూ అందరు గుత్తుకుంటూ ఉంటే ఈ రోజు ఆనంద్ ఏం చేసిందని మాట్లాడుతుంది మీ కళ్ళకి కనిపిస్తలేదా ఇంకా ఎన్నో రోజుల నుంచి ఈ బ్రిడ్జ్ చిన్న విషయాన్ని ఇస్తే బ్రిటిష్ ఎవరు తెచ్చిన బీఆర్ఎస్ నువ్వు కూడా అప్పుడు తెలిసా తెలిసే కదా మీకు బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క అప్పుడు ఉన్నటువంటి ఆనంద్ పలుమార్లు కేసీఆర్ దగ్గర కేటీఆర్ దగ్గర మాట్లాడి ఆ బ్రిటిష్ సాక్షి అది ఎంత పెద్ద సమస్య ఈ రోజు ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపింది సరే కాంగ్రెస్ పార్టీ ఆ వర్క్ నిదానంగా చేస్తుంది మేము ఇతర దగ్గర మాట్లాడడానికి కొంచెం వర్క్ ఇప్పుడు ఈ నెల నుంచి కొంచెం స్పీడ్ జరుగుతుంది మీరు కూడా చూస్తున్నారు ఆనంద్ ఏం చేసిన ఒక మెడికల్ కాలేజ్ గానీ ఇవన్నీ నా ఐషా హాస్పిటల్ ఆనంద్ పట్టుబట్టి హరీష్ రావు దగ్గర అప్పుడున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్ర దగ్గర పట్టు పట్టు తెచ్చింది అంటే ఆనంద్ ఏం చేసి అంటే ఇలాగా ఏదో చెప్పుకొని దిగలేడు వికారాబాద్ అభివృద్ధికి ఏం అవసరం అయితే అభివృద్ధి ఇవ్వడానికి ప్రయత్నం చేసేడు ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ వికారాబాద్ ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉంది కాన్స్టిట్యు కాన్స్టెన్సీని ఆయన దత్తత తీసుకుంటే అన్ని అయిపోతాయి మరి ఉన్న డబ్బులు అన్ని తెచ్చి ఇక్కడ పెట్టి ఎవరి వ్యక్తిగతంగా వాళ్ళు ఒక వ్యాపారం చేసుకుంటు ఉండవచ్చు ఇంకోటి చేసుకుంటుండ్రు కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఇక్కడ ఉన్న పార్టీకి కానీ పార్టీ అనేది వాళ్ళ పర్సనల్ విషయం బిఆర్ఎస్ అంటే మాకు ఆనందం సంబంధం మీకు సంబంధం లేదు నువ్వు సంబంధం లేని విషయాలు మాట్లాడుతూ మరి ఇప్పుడు మా వేనా చెప్పినట్టు సర్పంచ్ నువ్వు ముప్పై నాలుగున్నాయి మీ దారు మరి ముప్పై నాలుగులో ఎన్ని బిజెపి మీ దారు ఒక్కటే తీసుకున్నావు మిగరకాల బిజెపి సర్పంచ్ వచ్చి పత్రికలనే వచ్చింది కదా రేవంత్ రెడ్డి గుర్తు కాంగ్రెస్ శాతం గెలిచింది ముప్పై సారీ బిఆర్ఎస్ ముప్పై ఐదు శాతం గెలిచింది బీజేపీ రెండు శాతం అని స్టేట్ లెవెల్ ఆయన గెలిచిన నూట ముప్పై ఏడు సర్పంచులు ఉంటే యాభైకి పైన సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ సరే అధికార పార్టీకి లోకల్ పార్టీ అట్లా అనుకుంటే కేసీఆర్ ఉన్నప్పుడు తొంభై శాతం పైన లోకల్ బాడీ సరే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది తొంభై శాతం పైన ఈ రోజు ప్రతిపక్షంలో ఉంటూ కూడా చాలా జాగా ఒకటి రెండు ఓట్లతో నడిపోయింది ఇదే వికారాబాద్ కాల్సెన్స్ ఇదే మా ఆనంద్ గారు నాయకత్వంగా రెండు ఓట్లు మూడు ఓట్లతో ఓడిపోయిన సర్పంచం పార్టీకొని మీద మాట్లాడదు కానీ నేను మరోసారి మీకు మంచి మర్యాదగా చెప్తున్నాము ఇలాంటి విమర్శలు చెయ్యకు నువ్వు రాజకీయంగా ఎదగాలి అనుకుంటే అవతలు తిడితే ఎద్దవు నువ్వు మాట్లాడే విధానం కానీ నువ్వు చేసే పని కానీ వికారాబాద్ ప్రజల కోసం ఉండాలి అటువంటి అప్పుడే ప్రజలు నిన్ను ఆశిస్తారు అరే బాగా చేసి నాకని తప్పిస్తే ఆనందం తిట్టినంత మాత్రాన్ని నువ్వు లీడర్ అవుతావు అనుకుంటే అది తప్పు లీడర్ కాకుండా ఏమి కాకుండా పోతావు కాబట్టి అది గుర్తు పెట్టుకొని మునుములు ఏం మాట్లాడినా కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలని సందర్భంగా